ఆ తర్వాత కొన్ని నెలలకు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవ్వడం చూస్తూ ఉన్నాం. కోవిడ్ అనే కాదండి, ఎనీ ఫీవర్, ఏ ఫీవర్ వచ్చినాక అయినా సరే ఆ తర్వాత రెండు లేక మూడు నెలల తర్వాత సివియర్ హెయిర్ ఫాల్ అనేది జరగడం చూస్తూ ఉంటాం. అప్పటిదాకా బట్టతల కాస్త కంట్రోల్లో ఉన్నది కాస్త సడన్గా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ బాల్డింగ్కి వెళ్ళడం కూడా చూస్తూ ఉంటాం. అయితే ఈ కోవిడ్ పాజిటివ్ వచ్చిన వాళ్ళల్లో పూర్తిగా హెయిర్ లాస్ వరకు వెళ్ళి బట్టతల వరకు వెళ్ళే అంత లాస్ జరగకపోవచ్చు, కానీ విపరీతమైన హెయిర్ ఫాల్ని టూ త్రీ మంత్స్లో చూడడం అనేది ఖచ్చితంగా చూడవచ్చును. సో ఇది ఏంటి మరి రివర్సిబులా కాదా అనేది చూద్దాం. సో ఏదైనా జ్వరం లాంటిది వచ్చినప్పుడు సిస్టమ్ అనేది ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రమే, అంటే బాడీలీ సర్వీసెస్ బేసిక్గా మనం గాలి పీల్చుకోవడము, రెగ్యులర్గా ఎక్స్క్రీటరీ సిస్టమ్ ఇట్లాంటివన్నీ పనిచేస్తూ ఉంటాయి. కానీ ఈ హెయిర్కి సంబంధించి షట్ డౌన్ అయిపోతూ ఉంటుంది. హెయిర్కి సంబంధించిన రూట్స్ అన్నీ కూడా యాక్టివిటీని కోల్పోతూ ఉంటాయి, కొన్నాళ్ల పాటు సీజ్ చేసుకుంటాయి. ఏ రకంగా అయితే మనకు బయట లాక్డౌన్ ఉన్నప్పుడు ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రమే ప్రొవైడ్ చేయబడతాయో, మిగతావన్నీ షట్ డౌన్ చేయబడతాయో, సేమ్ వే మనకి జ్వరం వచ్చిపోయినాక ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే బాడీలీ ఫంక్షన్స్ అన్నీ జరుగుతూ ఉన్నా కానీ హెయిర్కి సంబంధించిన హెయిర్ గ్రోత్కి సంబంధించిన సర్వీసెస్ కొన్నాళ్ళు షట్ డౌన్ చేయబడతాయి, లాక్డౌన్లో ఉంటాయి అన్నమాట, ఒక కర్ఫ్యూలో ఉన్నట్టు. సో లివర్ కూడా అంతే, మనకి జ్వరం అది వచ్చినప్పుడు మనం చాలా యాంటీబయాటిక్స్ వాడతాం, మందులు వాడతాము. అలాగే జ్వరం తాలూకా టాక్సిన్స్ అన్నీ కూడా లివర్లో పేర్కొని పోయి ఉంటాయి. లివర్ ఫంక్షనల్ ఫంక్షనల్గా ఉండడం అనేది కాస్త మందగిస్తుంది. సో ఎప్పుడైతే ఈ ఫంక్షన్స్ అన్నీ మందగిస్తాయో కొన్నాళ్ల పాటు హెయిర్ లాస్ ఉండదు. బట్ ఎప్పుడైతే మళ్ళీ మనం రెగ్యులర్గా డే టు డే లైఫ్కి వచ్చేసి నార్మల్ ఫుడ్ తీసుకోవడము, మెడిసిన్స్ మానేయడం చేస్తామో, లివర్లో ఇన్నాళ్ళు పేరుకొని పోయిన టాక్సిన్స్ అన్నీ ఒకేసారి బ్లడ్ స్ట్రీమ్లోకి వదలపడి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి, hair loss problems, acne problems లాంటివి. సో దీన్ని ఇలా జరగడాన్ని, ఈ టెంపరరీ లాస్, దీన్ని టిలోజన్ ఎఫ్లూవియం అంటూ ఉంటారు. ఇది టెంపరరీ లాసేనండి, ఇది ఎక్కువ కాలం ఉండదు. ఒక మూడు నాలుగు నెలలకు మళ్ళీ తగ్గుముఖం పట్టి మళ్ళీ హెయిర్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని ఊడుతున్నాయి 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 అని భయపడుతూ ఉంటే ఇంకాస్త స్ట్రెస్ వల్ల కార్టిసాల్ హార్మోన్ ఎక్కువైపోయి మన బ్లడ్లో ఇంకాస్త హెయిర్ రాలడం జరుగుతూ ఉంటుంది. సో స్ట్రెస్ని బిల్డప్ చేసుకోవద్దు. ఇటువంటి టైంలో మనం వీలైనంత పేషెంట్గా, బ్యాలెన్స్డ్గా, కామ్గా ఉండడం చాలా అవసరం. రిలాక్స్డ్గా ఉంటూ, కామ్గా ఉంటూ మనం మంచి న్యూట్రిషన్ని తీసుకున్నట్లయితే ఈ పరిస్థితిని మనం ఫైట్ చేయగలం. సో ఆఫ్టర్ రికవరీ, ఈ రికవరీ ఫేజ్ లో మనం ఎక్కువగా మంచి సప్లిమెంట్స్, మంచి ఫుడ్, మంచి న్యూట్రిషన్, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండేలా చూసుకుంటే ఈ మూడు నాలుగు నెలల దాకా కూడా ఊడకుండా కొంచెం తొందరగానే రికవరీ అనేది సాధ్యమవుతుంది. సో ఫైట్ మెకానిజంని మనం అలవర్చుకోవాలంటే ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. ఇన్నాళ్ళు తినేలాగా జంక్ లాంటివి కాకుండా మంచి బలవర్ధకమైన ఆహారాన్ని మనం తీసుకోవడం స్టార్ట్ చేస్తే గనక తొందరగానే ఈ హెయిర్ ఫాల్ సమస్య, ఈ సివియర్గా ఉన్నది కాస్త రివర్సిబుల్ అయిపోయి ఇది వరకు ఉన్నట్టుగానే స్ట్రాంగ్గా హెయిర్ ఉండడం జరుగుతూ ఉంటుంది. రోజుకి వంద వరకు రాలడం చాలా సహజం. తొంభై వంద ఇలా రాలడం చాలా సహజం, భయపడవద్దు. అది ఒక్కొక్కసారి హెయిర్ అనేది రెస్టింగ్ ఫేజ్లో లేదా ఫాలింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు ఇలాగే అవుతుంది. అన్నీ ఎప్పుడు జుట్టు అలా ఉండిపోదు కదండి, పోయి మళ్ళీ రావడం అనేది చాలా సహజం. సో పోతున్న దాన్ని చూసి ఎక్కువగా వరి అయ్యి స్ట్రెస్తో ఇంకాస్త హెయిర్ ఫాల్ని పెంచుకోకండి. కోవిడ్ మనకు వచ్చినా కూడా ఒక్కొక్కసారి సిమ్టమ్స్ లేకపోయేసరికి మనకు వచ్చిపోయింది కూడా తెలీదు. దానివల్ల ఫాల్ అవుతుందో, రెగ్యులర్ పాండమిక్ ఎమోషనల్ స్ట్రెస్ వల్ల మనకు ఫాల్ అవుతుందో మనకు తెలియదు. కనుక కాస్త సంయమనం వహించి ప్యానిక్ అవ్వకుండా మనం చేయాల్సింది ప్రాపర్గా చేస్తే సరిపోతుంది. So expect some loss after sickness, any sickness. Any సిక్నెస్కే మనకి హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు టైఫాయిడ్, డెంగీ ఫీవర్, మలేరియా లేదా ఒక నాలుగైదు రోజులు జ్వరం పట్టినప్పుడు కూడా మనకి కొన్ని నెలల తర్వాత హెయిర్ ఫాల్ ఉంటుంది. Expect it to happen. ప్రతి చిన్నదానికి ఎక్కువగా హైరానా పడిపోయి మెడికల్ షాప్స్కి వెళ్ళిపోయి ఏ దొరికిన సీరమో వాడేసేయడం, దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడం లాంటివి చేయకండి. ఒక త్రీ ఫోర్ మంత్స్ ఓపిక వహించి ఆ తర్వాత మీట్ డాక్టర్, స్కాల్ప్ అనాలిసిస్ చేసుకోండి, పరిస్థితి ఏంటి గ్రహించి తగిన చర్యలు వాళ్ళు చెప్తారు. ఎనీవేస్.